ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో డిసెంబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే రేపు డిసెంబర్ నెల టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ అనేవి బుక్ అవుతాయా బుక్ అవ్వవా అనే దానికి సంబంధించి, ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా డిసెంబర్ మంత్కు సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva for December two thousand twenty five will be available for booking with effect twenty two nine two thousand twenty five ten A M. అంటే నేరుగా Tirumala కొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారు. అయితే ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం సేవకి ఒక టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇద్దరు అంటే one male person one female person కి మాత్రమే ఈ కళ్యాణోత్సవం సేవ టికెట్ అనేది బుక్ అవుతుంది. మిగిలిన మూడు సేవలు అంటే ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ మూడు రకాల ఆర్జిత సేవలు మీరు ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు పే చేసి సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. లేదు ఇద్దరికి బుక్ చేసుకునేలా ఉంటే ఒకేసారి వెయ్యి రూపాయలు పే చేసి ఇద్దరికి కలిపి ఒకేసారి అయినా బుక్ చేసుకోవచ్చు. అంటే ఇద్దరు ఆడవారు కావచ్చు, ఇద్దరు మగవారు కావచ్చు, ఎవరికైనా ఈ మూడు రకాల ఆర్జిత సేవలు ఒకేసారి ఇద్దరికి బుక్ చేసుకోవచ్చు అండి. అయితే ఈ నాలుగు రకాల సేవలు స్వామివారి మూల మూర్తికి నిర్వహించరు, ఉత్సవ మూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. కాబట్టి ఈ నాలుగు రకాల సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి స్వామివారి మొదటి గడప దర్శనం ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాకపోతే దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. అయితే ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకి కంపల్సరీ ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. అంటే మీరు ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్లో ఏదైనా ఒక ఆర్జిత సేవని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ వేరే ఏ ఆర్జిత సేవని బుక్ చేసుకోవాలి అన్నా మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ ఆరు నెలలు అనగా నూట ఎనభై రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కాకపోతే డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి, ముప్పై ఒకటో తేదీ ద్వాదశి కాబట్టి ఆ రెండు రోజులకి ఈ టికెట్స్ అనేవి రిలీజ్ చేయరండి. మిగిలిన తేదీలకు అంటే డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు ఈ తేదీలకు మాత్రమే ఈ ఆర్జిత సేవలు అనేవి ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఆర్జిత సేవల్ని ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవుతాయి. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలని కూడా అంటారు. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే డిసెంబర్ నెలలో నేరుగా Tirumala కు వచ్చి ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అలాగే next the online seva virtual participation and connected darshan quota for Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva of Srivari temple Tirumala for December two thousand twenty five will be available for booking with effect twenty two nine two thousand twenty five three P M. అంటే ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా Tirumala కు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం అయితే లేదు. మీరు ఏ తేదీకైతే ఆ సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఆ సేవ లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే మీరు స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో రెండు సార్లు బుక్ చేసుకోవాలి. మొదటిసారి మీరు అమౌంట్ను పే చేసి వర్చువల్ సేవా టికెట్ని బుక్ చేసుకోవాలి. రెండవసారి ఆ వర్చువల్ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో దర్శనం టికెట్ని బుక్ చేసుకోవాలి. ఇలా రెండు సార్లు బుక్ చేసుకోవాలండి. అయితే ఈ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ దర్శనం టికెట్ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ Tirumala కి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్లోనే స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. అయితే డిసెంబర్ ముప్పయో తేదీ వైకుంఠ ఏకాదశి, ముప్పై ఒకటో తేదీ ద్వాదశి సందర్భంగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి రెండు తేదీలకి వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనేవి రిలీజ్ చేయరండి. కేవలం డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు ఆ ఇరవై తొమ్మిది రోజులకి మాత్రమే ఈ వర్చువల్ సేవల ద్వారా డిసెంబర్ నెలలో దర్శనం టికెట్స్ అనేవి రేపు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించి ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం అనగా ఐదు వందల రూపాయల దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని కూడా చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా చూడగలరు. అయితే ఇక్కడ ఎక్కువ మంది శ్రీవారి భక్తులకు ఉన్న సందేహం ఏంటి అంటే, రేపు రిలీజ్ చేస్తున్న ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, వర్చువల్ సేవా దర్శనం అనగా ఐదు వందల రూపాయల దర్శనం టికెట్స్ను కావచ్చు, డిసెంబర్ మంత్కు సంబంధించి రేపు ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము అంటే మళ్ళీ వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి ఆన్లైన్లో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మాకు ఆ టికెట్స్ అనేవి బుక్ అవుతాయా, మా ఆధార్ నెంబర్తో కానీ మొబైల్ నెంబర్తో కానీ మాకు ఆ టికెట్స్ బుక్ అవుతాయని ఎక్కువ మంది భక్తులకైతే సందేహం ఉందండి. మామూలుగా వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్, ఇంకా శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్, డోనర్ దర్శనం టికెట్స్, ఇంకా అలిపిరి వద్ద నిర్వహించే హోమం టికెట్స్ ద్వారా దర్శనం టికెట్స్, ఈ నాలుగు రకాల దర్శనం టికెట్స్ ని మాత్రమే ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. సో రేపు ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేసే వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ను కావచ్చు, డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ లోపు ఎవరైతే ఈ టికెట్స్ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులందరూ కూడా వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి రిలీజ్ చేసే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని మీ same Aadhaar number same mobile నెంబర్తో బుక్ చేసుకోవచ్చు. బుక్ అవుతాయి, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకని అంటే రేపు రిలీజ్ చేస్తున్నవి డిసెంబర్ నెలకి సంబంధించి ఆర్జిత సేవలు, కానీ వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి మీరు బుక్ చేసుకునేది త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్. ఈ రెండింటికి కూడా ఎలాంటి సంబంధం లేదండి. మీరు సేమ్ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ని బుక్ చేసుకోవాలంటేనే థర్టీ డేస్ గ్యాప్ ఉండాలి, అంతేకాని వేరే ఏ దర్శనం టికెట్ని బుక్ చేసుకోవాలన్నా ఆ గ్యాప్ అనేది అవసరం లేదు. కాబట్టి రేపు ఎవరైతే ఈ ఆర్జిత సేవలు ఐదు వందల రూపాయల దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులందరూ కూడా మళ్ళీ సేమ్ మొబైల్ నెంబర్ ఆధార్ నెంబర్తో లాగిన్ అయ్యి వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కావచ్చు, ఇంకా హోమం టికెట్స్ను కావచ్చు బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతాయండి. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇకపోతే స్వామివారి మొదటి గడప ఆర్జిత సేవలు అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం, ఇంకా అంగప్రదక్షిణం, ఈ సేవలకి ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరూ కూడా ఆ సేవా టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి అమౌంట్ పే చేయడం కోసం రేపు అనగా సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. కాబట్టి లక్కీడిప్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క భక్తులు మిస్ కాకుండా ఆ సేవకు అమౌంట్ పే చేసి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరు మీ ఫొటోస్ని అప్లోడ్ చేసి ఆ టికెట్ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక video అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, మొబైల్స్, కంప్యూటర్స్, జ్యువెలరీ, డ్రెస్సెస్, ఇంకా electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో తక్కువ ధరకి అంటే ఆఫర్స్లో వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించి మన ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా నేను కొత్తగా స్టార్ట్ చేసిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నాను. అలా కొనడం వల్ల మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఆ ప్రోడక్ట్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అంత అమౌంట్ మాత్రమే పే చేసి ఆ ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనవచ్చు. కాకపోతే ఆ టెలిగ్రామ్ వాట్సాప్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా మీరు సెర్చ్ చేసి కొనడం వల్ల దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుంది. ఇది టోటల్లీ మన ఛానల్ గ్రోత్కి మీరు చేసే హెల్ప్ మాత్రమేనండి. అందుకే విషయాన్ని చెప్తున్నాను. సో నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వనటువంటి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ ఇరవయో తేదీ శనివారం రోజున ఎనభై రెండు వేల నలభై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై మూడు వేల మూడు వందల తొంభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పది కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry darshanam టికెట్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా డిసెంబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.